ఆయనకి ఫ్యాన్స్ పెరిగిపోతున్నారంటే మన యువత ఈ రోజుల్లో చేతకాని విషయాలకి ఫ్యాన్స్ అయిపోతున్నారు బ్రో. నేను పచ్చిగా చెప్పాలంటే సరే ఎంటర్టైన్మెంట్ కోసం ఇన్ని రోజులు చూసావు, నీకు ఒకటి ఫ్రీగా వచ్చింది, నువ్వు చూసావు, వాడుకున్నావు, ఓకే. కానీ నువ్వు ఆయన్ని పెద్ద హీరోని చేసి పెద్ద తోపుని చేసి అంటే రేపటి రోజున ఆయనకి ఏమైనా తేడా కొడితే నీ డేటా చూస్తున్న నీ ఒక్కటి డేటా కూడా లీక్ చేసే అవకాశం ఉంటుంది. అంటే డేటా అంటే నా ఫోన్లో ఏముంది అనుకోవచ్చు, నీ ఒక్క ఫోన్లో వందల కాపురాలు కూలిపోయేంత డేటా ఉంటుంది, 100 మంది చనిపోయే డేటా ఉంటుంది, వందల కాపురాలు కూలిపోయే డేటా ఉంటుంది, నీ వల్ల నీ ఇంటి పక్కనోడు కూడా గొడవ పెట్టుకునే డేటా కూడా ఉంటుంది.
సరే అన్న, ఇప్పుడు
ఇంతలా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు అతనికి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అయితే నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్ లో నేను కూడా చూశాను బ్రో, వెనకాల నుంచి క్వశ్చన్ అడుగుతున్నారు. సో అక్కడ దిల్ రాజు గారు, కొంతమంది సినీ ఆర్టిస్టులు కొందరు ఉన్నారు. సో లాస్ట్ లో ఒక క్వశ్చన్ అడిగి వీళ్ళు వెళ్ళిపోయే గ్యాప్ లో క్వశ్చన్ అడిగారు, సార్ సినిమా టికెట్ల రేట్లు తగ్గించచ్చు కదా మరి ఇదంతా జరిగినప్పుడు అని చెప్పి చేయలేపి ఎవరు అడిగారు. వాళ్ళు పట్టించుకోకుండా వెళ్ళారు. అలా పట్టించుకోకుండా వెళ్ళినప్పుడు నాకు కూడా మండిద్ది, ఇట్లాంటి రవి లాంటి వాళ్ళు ఇంకో 100 మంది పుట్టుకు రావాలనిపిస్తుంది. ఒకసారి పక్కన ఒక మీడియా అడిగినప్పుడు పట్టించుకోవాలి, ఒకసారి ఒక మీడియా అడిగినప్పుడు ఖచ్చితంగా పట్టించుకోవాలి, ఆ మీడియాని చూడాలి, ఒకసారి వాళ్ళ వంక కూడా చూడాలి. అది వీళ్ళ సినిమా ప్రమోషన్లకి మీడియా అవసరము, వీళ్ళ సినిమాల టీజర్లు, గ్లింప్స్ అది ఇది రిలీజ్ చేయడం కోసం జనాలు అవసరము, వీటి కోసం మాత్రం వ్యూస్ కోసం జనాలు అవసరము. కానీ జనాలు ఒక మాట చెప్పినప్పుడు మాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోవడం అంత కఠిన స్థితిలో బతుకుతున్నాము. ఒక్క కొన్ని రోజులు సినిమా ఆపేయండి అయ్యా, చూడకండి ఎవరు, అప్పుడే తగ్గిస్తారు. మరి ఇదంతా సినిమా వాళ్ళ ఆధీనంలో జరుగుతుంది అనుకోవచ్చు మనం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు చూసినప్పుడు మూవీ రూల్స్ అనే ఒక వెబ్సైట్ ఉంది, మా ఫ్రెండ్ చెప్పాడు, అరే దీంట్లో మనకు థియేటర్లో పడని సీన్లు కూడా మూవీ రూల్స్ లో వస్తున్నాయి మామ అంటున్నాడు. అంటే ఎందుకని అక్కడ థియేటర్లో రాని సీన్లు కూడా ఇక్కడ మూవీ రూల్స్ లో రావాల్సిన అవసరం ఏముంది అంటే, సెన్సార్ దగ్గర వెళ్ళిన సినిమా సెన్సార్ బోర్డు కట్ చేసినప్పుడు అక్కడ సెన్సార్ దగ్గర నుంచి ఎవరైనా సపోర్ట్ చేస్తున్నట్ట మరి ఈ పైరసీ చేసే వాళ్ళకి ఇంత హెచ్డి ప్రింట్, ఇంత క్వాలిటీ ప్రింట్ ఎలా వస్తుంది వీళ్ళకు? దీన్ని అసలు అరికట్టాలి, ఫస్ట్ దీన్ని అరికట్టాలి. దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా పాతకాలంలో ఉన్న రీల్స్ జమానాన్ని తీసుకురావాలి. అప్పుడే డిస్ట్రిబ్యూటర్ దగ్గర ప్రతి ఓడు ఒక ఆఫీస్కి వచ్చి ఒక ఆఫీస్ నుంచి ఈ రీల్ అన్ని తీసుకెళ్లి ఆ డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళ థియేటర్లో నడిపించాలి. ఆ రీల్ బ్రో అది కాదు బ్రో, శాటిలైట్ అప్డేట్ చేయడం కోసం లేకుంటే ఇంకేదో అప్డేట్ చేయడం కోసం ఇంత అప్డేట్ టెక్నాలజీ వెళ్తుంది కదా. కానీ ఇంత అప్డేట్ టెక్నాలజీ వెళ్తున్న గ్యాప్ లో ఒకసారి రీల్స్ ని కూడా అప్డేట్ చేస్తానేమో, అప్పటి కాలంలో రీల్స్ ని అట్లా తిప్పేటోళ్ళు కదా, ఆ రీల్స్ ని అప్డేట్ చేసి సినిమా అట్లా పెట్టచ్చు కదా మరి, అప్పుడు పైరసీ అవ్వవు బ్రో. అయితే సామాన్యుడికి చెప్పాల్సింది ఒకటే బ్రో, నీకు వచ్చింది నువ్వు చూసావు, నీ తప్పు లేదు అనుకుంటున్నావు. బట్ తప్పు పేకాట ఆడిన వాడికన్నా పేకాట పక్క నుండి ప్రోత్సహించిన వాడే పెద్ద ముద్దాయి. ఇది కూడా అంతే, మనం అతనికి సపోర్ట్ చేయవద్దు. ఎందుకంటే కొందరు చెప్తున్నారు, ఇతని దగ్గర ఇంత టాలెంట్ ఉంది కదా, ఇతను ఇన్ని ఫైర్ వాల్స్ హ్యాక్ చేస్తున్నాడు, ఇన్ని కోడింగ్లు తెలుసు ఇతనికి, ఇంత ఇంత తెలుసు అని చెప్పేసి చెప్తున్నారు కదా, రేపు ఇతనికి ఒక గవర్నమెంట్ జాబ్ ఇచ్చి దేశానికి మంచి చేయడానికి తోడ్పడవచ్చు కదా అని అడుగుతున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఇతన్ని తీసుకెళ్లి మన దేశ సంపద అంటే దేశం యొక్క సీక్రెట్లు రహస్యాలు అన్ని ఇతని చేతుల్లో పెడితే రేపటి రోజున పరాయి దేశానికి అమ్మేస్తే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నన్ను ఈ రోజు ఈ దేశం, నన్ను ఈ రోజు ఈ రాష్ట్రం ముద్ర పెట్టింది, ఈ రాష్ట్రం నాశనం అవ్వాలని చెప్పేసి కోరుకుంటే దొంగ ఎప్పుడు దొంగే, మంచోడుగా ఎప్పుడు మారడు. నేనైతే హిస్టరీలో చూడలేదు దొంగ ఎప్పుడు మంచోడుగా మారడం. నేనైతే చూడలేదు, సినిమాల్లో కూడా చూడలేదు నేను. ఈవెన్ సినిమాల్లో కూడా చూడలేదు. సినిమాల్లో కూడా కొందరు ఉంటారు, రియల్ లైఫ్ లో ఎవరు లేరు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎవరైనా చెప్తే వాళ్ళ డేటా ఏమైనా లీక్ అయిపోద్దేమో భయపడుతున్నారు బ్రో.
ఇప్పుడు కూడా భయపడుతున్నారు.
ఇప్పటికీ భయపడుతున్నారు. ఎందుకంటే రవి అనేటోడు ఒక పేరు కాదు, ప్రభంజనం. రవి అనేటోడు ఒక పేరు కాదు, ఒక టీం. రవి అనేటోడు ఒక పేరు కాదు, ఒక మాఫియా.
అంటే ఇంకా ఉండారంటావా?
ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు బ్రో. ఒక్కడే ఇన్ని చేయడు బ్రో.
ఇప్పుడు పోలీసులు పట్టుకోగలుగుతారంట.
ఒక్క మనిషి ఖచ్చితంగా ఇన్ని చేయడు. ఇన్ని చేయగలుగుతాడా ఒకడు? ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం కోసం దాంట్లో నువ్వు ఎడిటర్ అని చెప్పేసి, కెమెరామ్యాన్ అని చెప్పేసి, ఆ తర్వాత మైకులు పట్టుకోవడం యాంకర్ అని చెప్పేసి చాలా మందిని పెడుతున్నాడు. కేవలం వీడియోలు బయటకు తీసుకోవడం కోసం ఇంతమందిని పెడుతున్నప్పుడు, ఇన్ని సినిమాలు, ఇన్ని ఫైర్ వాల్స్, ఇన్ని హ్యాక్ చేయడం కోసము ఒక్క మనిషి కూర్చొని ఎన్నని చేయగలుగుతాడు బ్రో? ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీ నడిపించగల సత్తా ఉన్నోడైనా కానీ ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ఆ ఒక్కడు సీఈఓ ఒక్కడు నడిపించలేడు, దాని చైర్మన్ ఒక్కడు నడిపించలేడు. ఖచ్చితంగా వాళ్ళకు వర్కర్స్ కావాలి. ఇతని కింద కూడా వాళ్ళ టీం మొత్తం ఉంది.